ఏ విధంగా ఉపన్యాసం చెప్పాలో నేను ఈరోజు వివరిస్తున్నాను. వక్తృత్వం ఒక కళ, ఒక విద్య కాదు, ఒక విద్య. ప్రతి మనిషిలో ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తిలో వక్త అనే శక్తి మరొకటి. వాక్ శక్తి మనిషికి వరప్రసాదం. మనిషికి పశువుకి మధ్య భేదాలు వాక్కు వక్త కలిగి ఉంటుంది. వక్రుతికి శక్తి మరొక శక్తి అంటే ఆత్మశక్తికి. ఇంకోటి అంటే శ్రోతల మధ్యన నమ్మకం కలిగించడం మరొక శక్తి. శ్రోతల ఎదుట ఉపన్యాసం మాట్లాడక రాకపోవడం, ఎందుకంటే అది భయాన్ని, మనలో మన భయాన్ని ఉంటుంది. భయాన్ని మనం విడిచిపెట్టి ఉపన్యాసం చెప్పాలి. మరొకటి ఏమిటంటే ఏదైనా ఒక అంశం తీసుకొని దానిని వివరిస్తూ చెప్పాలి. ఆ అంశాన్ని వివరిస్తూ చెప్తేనే దాన్ని ఉపన్యాసం అంటారు. ఉపన్యాసం చెప్తే ధ్వని గట్టిగా ఉండాలి. ఉపన్యాసం చెప్పేటప్పుడు ఫస్ట్ మొదట స్నేహితుల మధ్యలో, మిత్రుల మధ్యలో ఉపన్యాసం చెప్పి పెద్దవారి సెకండ్ పెద్దవారి దగ్గర ఉపన్యాసం చెప్పాలి.
నా పేరు సాక్షిత. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు కవి పరిచయం చెప్తున్నాను. ఇరివెంటి కృష్ణమూర్తి. ఈయన 930లో మహబూబ్ నగర్లో జన్మించాడు. ఈయన సంస్కృత, ఉర్దూ, హిందీ భాషలలో చక్కని ప్రవేశం కలవాడు. ఈయన ఉస్మానియా విశ్వవిద్యాలయ కేంద్రాలయంలో తెలుగు శాఖంలో ఆచార్యులుగా పనిచేశారు. ఈయన 989లో మరణించారు.
అందరికీ శుభోదయం. నా పేరు రిత్విక్. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఆగస్ట్ 15, 1947న బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందిన రోజు. మన దేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతోమంది తమ ప్రాణాలను కోల్పోయారు. ముందుగా దుర్గాబాయి దేశ్ముఖ్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ వారు మొదటిగా పాల్గొన్నారు. చివరిగా 15 ఆగస్ట్ 1947న మన దేశానికి స్వాతంత్రం వచ్చింది.
అందరికీ నమస్కారం. నా పేరు సాయివాణి. నేను 9వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మనం 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈరోజు మన రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. ప్రతి సంవత్సరం 26 జనవరిన గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. భారత రాజ్యాంగం రచించడానికి 2 సంవత్సరాలు 11 నెలలు 18 రోజులు పట్టింది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. నా పేరు అక్షర. నేను 9వ తరగతి చదువుకుంటున్నాను. ఈరోజు నేను ఉపాధ్యాయ దినోత్సవం గురించి చెప్పబోతున్నాను. ముందుగా ఇక్కడున్న ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. సెప్టెంబర్ 5న ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాము. ఉపాధ్యాయ వృత్తికి సర్వేపల్లి రాధాకృష్ణ ఒక గొప్ప గుర్తింపును తెచ్చారు. దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే ఉంటుందని చెప్పారు. మన మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా పనిచేశారు. ధన్యవాదాలు.
వక్తృత్వ శక్తి, మరొక పేరు ఆత్మశక్తి అని ఉపన్యాసం చేయడం వల్ల మనందరికీ.